1న కానీ డిసెంబర్ 31న కానీ వాగ్దానాలు తీసుకోవచ్చా? అది వాక్య సంబంధమేనా? చాలామంది వాగ్దానాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ఒక తాగుబోతు వచ్చి సంవత్సరం అంతా తాగుతూ ఉన్నాడు. 31న వచ్చి వాగ్దానం తీసుకున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను అని దేవుని వాగ్దానం అతనికి వచ్చింది. అతనికి నిజంగా దేవుడు తోడై ఉంటాడా? చాలామంది పాపులు ఉంటారు. వారు వచ్చి వాగ్దానం తీసుకుంటే దేవుడు ఆ వాగ్దాన ప్రకారం వారి జీవితంలో జరిగిస్తారా అని చాలామంది డౌట్ వ్యక్తపరుస్తూ ఉన్నారు. వాగ్దానం తీసుకోవడం కరెక్ట్ కాదు అని కొంతమంది వాదిస్తూ ఉన్నారు. దేవుడు నా ద్వారా, ప్రవక్త ద్వారా ఏం సెలవిస్తూ ఉన్నాడంటే, ఒకసారి మనం ఆలోచించినట్లయితే దేవుడు అనేక విధాలుగా మనిషికి కనబడి వాగ్దానాలు ఇస్తూ వచ్చాడు. అబ్రహాముకు దేవుడు కల ద్వారా, దర్శనం ద్వారా కనబడి వాగ్దానం ఇచ్చాడు. మోషేకు దేవుడు తన యొక్క ఆత్మలో మాట్లాడుచు దర్శనంగా, కలగా, స్వరంతో దేవుడు మాట్లాడి మోషేకు వాగ్దానాలు ఇచ్చి నడిపించాడు. దావీదు విషయం చూసినట్లయితే ప్రవక్త ద్వారా దేవుడు దావీదుతో మాట్లాడి దావీదుకి వాగ్దానం ఇచ్చాడు. బైబిల్ అంతా మనం ధ్యానించినట్లయితే మనుషుల ద్వారా, యాజకుల ద్వారా, ప్రవక్తల ద్వారా, దర్శనాల ద్వారా, కలల ద్వారా అనేక రీతుల్లో దేవుడు వాగ్దానం ఇచ్చి బిడ్డలతో మాట్లాడుతూ వచ్చాడు. అయితే వాగ్దానం తీసుకునేది కరెక్ట్ కాదు అనే వారికి దేవుని వాక్యాన్ని బట్టి ఒక ప్రవక్తగా దేవుడు నాకు సెలవిచ్చిన విషయం ఏంటంటే, వాగ్దానం తీసుకోవడం ఏ మాత్రము తప్పు కాదు. ఇది ఎప్పటి నుంచో ట్రెడిషన్గా ప్రతి సంఘంలో ఈ యొక్క కార్యక్రమం ఉంది. ప్రతి సంఘంలో దేవుడు ఇలాంటి వాగ్దానాలు మొదటి నుంచి వారికి ఇచ్చారు. చాలా మంది జీవితాల్లో ఆ వాగ్దానాలు నెరవేరాయి. చాలామంది వద్దు అనేవారు ఒక మెయిన్ విషయం మర్చిపోతా ఉన్నారు. ఏంటంటే, వాగ్దానం అనేది దేవుడు మనకిచ్చే వాగ్దానం. అయితే ఆ వాగ్దానాన్ని పొందుకున్న మనం ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్పు కొరకు ప్రార్థన చేస్తూ దేవుడు ఇష్టమైన రీతిలో మనం జీవిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఆ వాగ్దానాన్ని మనం రిసీవ్ చేసుకుంటాం.
ఎవరు అడిగినా దేవుడు దీవిస్తాడు. బైబిల్లో మనం గమనించింది ఏంటంటే, దేవుని మనస్సుని ఏ వ్యక్తి వచ్చి దేవుని దగ్గర మోకరించి అడిగినా దేవుడు ఆ వ్యక్తి యొక్క పూర్వాన్ని, ఆ వ్యక్తి యొక్క హిస్టరీని, ఆ వ్యక్తి యొక్క పాపాన్ని, ఆ వ్యక్తి యొక్క బ్యాక్గ్రౌండ్ని దేవుడు చూడలేదు. కానీ ఆ వ్యక్తి విన్నపాన్ని మాత్రమే విని దేవుడు అనుగ్రహించాడు. ఈవెన్ సాతాను కూడా దేవుని సన్నిధిలో మనవి అడిగితే దేవుడు అనుగ్రహించాడు. దెయ్యం పట్టిన వ్యక్తి యేసు ప్రభుని చూసి, దేవుని కుమారుడా, మమ్మల్ని అప్పుడే నశింపచేయ వచ్చావా? మమ్మల్ని నరకానికి పంపించొద్దు, కానీ మమ్మల్ని ఆ పందుల్లో వెళ్ళడానికి అనుమతిచ్చని ఆ సాతాను సేనా దెయ్యం దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు పంపించాడు. దెయ్యం అడిగినట్లుగా అనుగ్రహించాడు. ఇది మనకేం తెలియజేస్తా ఉందంటే, మనందరం దేవుని బిడ్డలం, మనందరం వాగ్దానాలు పొందటానికి అర్హులం. తేడా ఎక్కడ వస్తా ఉందంటే, కొంతమంది స్వనీతి పరులు ఉంటారు. వారు ఏమనుకుంటారంటే, నేను పవిత్రుణ్ణి, నేను పవిత్రురాల్ని, ఇదిగో ఆ వ్యక్తి ఆమె వారు పవిత్రులు కారు, వారు వాగ్దానాలు పొందటానికి అర్హులు కాదు అన్న తలంపుని వారు కలిగి దేవుని వాగ్దానాలు ఇలా తీసుకోకూడదు, ఇలా తీసుకుంటే దేవుడు ఇస్తాడా, అనుగ్రహిస్తాడా అని డౌట్ వెళ్ళబుచ్చుతున్నారు. అయితే లోపము వారిలోనే ఉందని వారు గమనించట్లేదండి. బైబిల్ ఏం చెబుతుందంటే, మన నీతి క్రియలు మురికి గుడ్డల వంటివి. మనమందరము కూడా దేవుని ఎదుట ఎప్పటికీ పరిశుద్ధులం కాదు. ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి, దేవుని కుమారుని రక్తాన్ని బట్టి, త్యాగాన్ని బట్టి మనం పవిత్రులమయ్యాం. కానీ స్వతహాగా మనలో ఏ పవిత్రత లేదు, ఏ నీతి లేదు, ఏ యథార్థత లేదు. ఒకవేళ అవి ఉన్నవి అని నువ్వు అనుకున్నట్లయితే అది యేసయ్య నిన్ను ప్రేమించి ఆ రీతిగా నీకు అనుగ్రహించాడు తప్ప నీ యొక్క శక్తి కాదు, భక్తి కాదు, బలం కాదు. ఈ విషయాన్ని మీరు గమనించి ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చకుండా మన విషయమై మనమే తీర్పు తీర్చుకుంటూ, మేము కేవలము ఆయన పాదాలు సేవించే సేవకులము, ఆయన బిడ్డలము, ఎందుకు పనికిరాని వారమని తలంచాలి తప్ప వాగ్దానాలు కరెక్ట్ కాదు అనటం తప్పండి. దేవుడు వాగ్దానం ఇస్తాడు. ఏ వ్యక్తి రిసీవ్ చేసుకుంటాడో ఆ వ్యక్తి జీవితంలో అద్భుతాలు చూస్తారు.
అంతేకాని వాగ్దానం తీసుకోవడం కరెక్ట్ కాదు, ఇది తప్పు అనేవారు తెలుసుకోవాల్సింది, దేవుడు డిసెంబర్ 31 ఇచ్చే వాగ్దానాల ద్వారా కూడా దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. వారి జీవితంలో మెండుగా దేవునిస్తాడు. నీ జీవితంలో డిసెంబర్ 31 రాత్రి నీవు వాగ్దానం తీసుకున్నట్లయితే అది పొందుకొని ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చుట కొరకు నువ్వు ప్రార్థన చేయి. నీ జీవితాన్ని సరి చేసుకో. దేవుని వైపు చూస్తూ ముందుకెళ్ళు. దేవుడు నిన్ను నిండారుగా దీవించి వాగ్దానాన్ని జీవితంలో అనుగ్రహించి వర్ధిల్ల చేయను గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియోని చూస్తున్నట్లయితే తప్పక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ యొక్క లైక్స్ని మీరు పెంచండి. ఛానల్ని అనేకులకు షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే, మీకు ఇష్టమైతే దేవుని పరిచర్యలో పాలిభాగస్తులు కండి. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.